సంగారెడ్డి జిల్లా ఐఎన్టియుసి పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు రెండో విడతలో భాగంగా ఒక లక్ష యాభై వేల రూపాయల రైతు రుణమాఫీ మరియు బడ్జెట్లో జీహెచ్ఎంసీ హైదరాబాద్ అభివృద్ధి కొరకు సుమారు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కేటాయింపు సందర్భంగా పటాన్చెరు కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసినట్లు తెలిపారు.
గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట రైతులకు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారో మరి దాన్ని మొదటి విడతగా గత వారం కిందట లక్షలోపు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈరోజు లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ సంగారెడ్డి జిల్లాలో మరి మొన్న యాభై రెండు వేల మందికి రెండు వందల డెబ్బై కోట్ల రుణమా రుణాలు మాఫీ కావడం జరిగింది. ఈరోజు మరొక ఇరవై ఏడు వేల మందికి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, అంటే ఈ యొక్క ఒక సంగారెడ్డి జిల్లాలోనే డెబ్బై వేల మంది రైతులకు సుమారు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రుణమాఫీ కావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పటికే సుమారు పదిహేడు పద్దెనిమిది లక్షల మంది రైతులకు రుణమాఫీ, అట్లాగే మహిళలు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము రాబోయే రోజుల్లో ఈ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం. జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.